నమస్తే, welcome to prime nine. ఈరోజు మనం మాట్లాడుకునే మాట ఏమిటి అంటే, శివజ్యోతి గారు తిరుమల స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు కొన్ని రకాల వ్యాఖ్యలు చేశారు. ఏంటి అంటే కాస్ట్లీ బెగ్గర్స్ అంటూ రకరకాల మాటలు మాట్లాడారు. దీని మీద చాలామంది కూడా స్పందించారు. ఇలా మాట్లాడడం, స్వామివారి సన్నిధిలో ఈ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్? స్వామివారి దృష్టిలో అందరూ సమానమే, ధనవంతులు పేదవాళ్ళు అనేవాళ్ళు ఉండరు. దయచేసి ఇటువంటి మాటలు దేవస్థానం ప్రాంగణంలో ఇటువంటి మాటలు అయితే మాట్లాడకూడదు అంటూ, పైగా మీరు గర్భవతి కాబట్టి ఇటువంటి సమయంలో మీరు ఇటువంటి వ్యాఖ్యలు చెయ్యొద్దు అంటూ చాలామంది కూడా మంచిగా చెప్పారు. రకరకాలుగా తిట్టడం కూడా తిట్టారు. ఎందుకంటే ఆవిడ ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడారు, ఎటువంటి మాటలు మాట్లాడకూడదో అటువంటి మాటలు మాట్లాడారు. అయితే చాలామంది క్షమాపణ ఇప్పటికీ కోరలేదు కోరలేదు అంటే ఆవిడ ఏం చేశారు అంటే క్షమాపణ అయితే కోరారు. కానీ ఆ క్షమాపణలో కూడా నిజాయితీ లేని క్షమాపణ, ఎంత దురుసు క్షమాపణ. ఒకసారి అదేంటి అనేది కూడా ప్లే చేస్తాను, ఒకసారి మీరు చూడండి.
నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్ లో నిలబడ్డప్పుడు, పదివేల ఎల్ వన్ క్యూ లైన్ లో నిలబడ్డప్పుడు, పదివేల ఎల్ వన్ క్యూ లైన్ లో నిలబడ్డప్పుడు తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్ లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను.
చూశారు కదా, పదివేల రూపాయల టికెట్ కొనుక్కున్నారట, ఆ ఉద్దేశంతో కాస్ట్లీ బెగ్గర్స్ అనింది. అసలు బెగ్గర్ అంటే ఏంటి? కాస్ట్లీ బెగ్గర్ అంటే ఏంటి? బెగ్గర్ ఎవరు? ఎవరి దగ్గర ఎవరు బెగ్గర్లు అవుతారు? భగవంతుడి దగ్గరికి వెళ్ళి ప్రసాదం తినటం బెగ్గర్ అని ఎలా అంటారు? ఒకసారి చెప్పండి. పోనీ అన్నది తెలియక ఏదో చేసింది కాబట్టి క్షమాపణ కోరాలి. ఏ విధంగా క్షమాపణ కోరాలి? తెలిసి తెలియక నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అంటే అయిపోతుంది ఒక మాటతో. కానీ ఆవిడ క్షమాపణలో కూడా ఎంత యాటిట్యూడ్ చూపించారు అంటే, పదివేల రూపాయల టికెట్ కొనుక్కున్నాను, పదివేల రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కున్న లైన్లో ఉన్నాను, పదివేల రూపాయల పెట్టి నేను కొనుక్కున్న టికెట్ లైన్లో ఉన్నాను అని ఎలా చెప్పారు ఒకసారి మీరు చూశారు కదా. ఎందుకు అంటే పదివేల రూపాయల టికెట్లు కొనుక్కున్నాను కాబట్టి నేను కాస్ట్లీ భక్తురాలని నువ్వు అనుకుంటుంటే, మరి కాలినడకను వచ్చేవాళ్ళు ఎవరు? అన్ని మెట్లు ఎక్కువ వచ్చేవాళ్ళు ఎవరు? పిచ్చోళ్ళ, పేదవాళ్ళ? అంటే మీకున్న భక్తి అలా కాలినడకను వచ్చే వాళ్ళకు లేదా? అంటే భగవంతుని దృష్టిలో డబ్బులు పెట్టి టికెట్ కొనుక్కుంటే మాత్రమే భగవంతుని ఆశీస్సులు అందుతాయా? అసలు ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు ఈ మాటలు మాట్లాడుతున్నారు? మీరు యాంకర్ అలా అని చెప్పి ఎలా పడితే అలా వంకరగా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చాలామంది చెప్తున్నారు. తిట్టమంటే ఎందుకు తిట్టరు? నోరు ఉంది కదా, ఏదో మనం గలగలా మాట్లాడడం గడగడా మాట్లాడగలం కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇగో ఇట్లాంటి మాటలే పడాల్సి వస్తుంది. కాకపోతే ఎక్కడ ఎలా మాట్లాడాలి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఏంది. అంతేకాదు, సనాతన ధర్మాన్ని మనం గౌరవించుకోవాలి. ఏ విధంగా గౌరవించుకోవాలి? మీరు ఇంకో మాట అన్నారు, ఈ క్షమాపణలో కూడా ప్రమోషన్లా చేసుకున్నారు. ఎట్లా? నేను ఆ నోములు చేస్తా, ఈ నోములు చేస్తా, వెంకటేశ్వర స్వామి అంటే నాకు చాలా ఇష్టం, నా వ్యూవర్స్ అందరికీ కూడా తెలుసు అంటే, మీరు ఎన్ని వ్రతాలు చేసినా మీ వరకే అది, ఇంకొకరికి రాదు కదా పుణ్యం. సో ఇలాంటి మాటలు మాత్రం మాట్లాడితే మిమ్మల్ని తిట్టి మిమ్మల్ని ఏదో ఒకటి అని పాపం మాత్రం వాళ్ళు మూట కట్టుకుంటారు. మీరు చేసే పనులు మీరు చేసేసి మేము పుణ్యం చేసేసాము అని మీరు అనుకుంటారు.
పాపం మీ ఇలాంటి ఖండించడానికి వాళ్ళు మిమ్మల్ని నానా మాటలని వాళ్ళు పాపం మూటగట్టుకుంటారు. ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, రెండు రోజుల క్రితం ఏం జరిగిందో తెలుసా? శ్రీకాళహస్తిలో కొన్ని ఒక ఒక ఇరవై నుంచి ముప్పై విదేశీ జంటలు ఏం చేశారో తెలుసా? ఈ రాహుకేతు పూజల్లో పాల్గొన్నారు. చూడ ముచ్చటగా ఉంది. విదేశాల్లో ఉన్నోళ్ళకి సనాతన ధర్మం యొక్క గొప్పతనం తెలుస్తుంది. వాళ్ళకన్నా కాస్ట్లీయా మీరు? పదివేల రూపాయల టికెట్ అంటున్నారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఒకసారి ఆలోచించుకోండి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు గౌరవిస్తూ రాహుకేతు పూజ ఇక్కడ శ్రీకాళహస్తి వచ్చి చేసుకుంటున్నారు అంటే ఒకసారి ఆలోచించండి. ఇలాంటివి చూసి మనం నేర్చుకోవాలి. అరే వాళ్ళెవరో ఎక్కడో ఉన్నోళ్ళు, విదేశీ వాళ్ళు మన సంప్రదాయాన్ని గౌరవిస్తున్నారు, మనం ఎందుకు గౌరవించలేకపోతున్నాం అంటూ వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు. ఒక యాంకర్ ప్రతి ఒక యాంకర్ పది మంది దృష్టిలో ఉంటాం. మనం ఎంత పద్ధతిగా ఉండాలి, మన ప మన ప్రవర్తనే కదా పది మందికి ఆదర్శం, అంతే కదా. సెలబ్రిటీలు అంటే ఏంటి? మనం ఏది చేసినా తప్పే అనుకుంటారు కాబట్టి ఎంత పద్ధతిగా ఉండాలి. లైన్లో ఉండి కూడా వెకిలి చేష్టలు, వెకిలి నవ్వులు ఒకసారి ఆలోచించుకోండి. అంటే ఫోన్లు మీకే ఉన్నాయా? వీడియోలు మాత్రం మీరు మాత్రమే చేయగలరా? కేవలం మీరు మాత్రమే సెలబ్రిటీలా? మీరు ఎలాగైనా ఉండండి, మీ ప్రవర్తన ఎక్కడైనా ఎలా అయినా చేసుకోండి, అంతేగాని ఇలా సనాతన ధర్మానికి సంబంధించి మీరు సినిమాల్లో చేసేవాళ్ళైనా, సీరియల్స్లో చేసేవాళ్ళైనా, యాంకర్స్ అయినా ఎవరైనా సరే ఇటువంటివి చేయటం కరెక్ట్ కాదు. స్వామివారు అందరికీ స్వామివారే. కాలి నడకను వెళ్తే ఒకలాగా, ఎక్కువ డబ్బులు పెట్టి లైన్లో నుంచొని స్వామివారి దర్శనం వెళ్తే ఒకలాగా, అలా ఏం ట్రీట్ చేయరు. సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే అందరూ నా వాళ్లే అనే చెప్తుంది. సనాతన ధర్మం మొత్తం అదే చెప్తుంది, అందరూ నా వాళ్లే అని. మీరు మాత్రం అలా వేరు చేసే ప్రక్రియ చేయకండి. నేను టికెట్ తీసుకున్నా, మీరు టికెట్ తీసుకోలేదు, నేను టికెట్ తీసుకున్నాను కాబట్టి బెగ్గర్స్ అన్నాను అంటే మీది రిక్వెస్ట్ ఎట్లా ఉంది? మీ క్షమాపణ, మీరు కాస్ట్లీ బెగ్గర్ అన్నారు, కానీ మీ క్షమాపణ అయితే కాస్ట్లీగా లేదు, చాలా చీప్గా ఉందని చాలామంది చెప్తున్నారు. క్షమాపణ చెప్పే విధానం కూడా మీకు తెలియట్లేదంటే మీరు నిజాయితీగా క్షమాపణ చెప్పలేదు. అందరూ తిడుతున్నారు కాబట్టి మళ్ళీ ఏదైనా ఇష్యూస్ వస్తాయి కాబట్టి చెప్పినట్టుంది తప్ప మీరు నిజంగా మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పినట్టు లేదు. ఎందుకంటే ఆ ఒక్క మాట చెప్తుంది, మీరు మనస్ఫూర్తిగా చెప్పలేదు అని. కాబట్టి సెలబ్రిటీస్ అందరూ కూడా ఎలా పడితే అలాగా ఈ దేవాలయాల్లో మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం మంచిది కాదు అని చాలామంది ఇస్తున్న వార్నింగ్ అనే భావించండి.